దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. దేవుని కృప వలన మీరందరూ బాగున్నారని నమ్ముచున్నాను. ఈరోజు కూడా ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుచున్నాను. అదేంటంటే, ఈరోజు చాలామంది ఏదో ఒక విషయంలో నలిగిపోతున్నారు, విరిగిపోతున్నారు. బాధల్లో, సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఆదరించేవారు లేక, హత్తుకునేవారు లేక, సహాయం చేసేవారు లేక, ఆ సమస్యను ఎట్లా అధిగమించాలో తెలియక సతమతమవుతున్నారు. కొంతమంది అయితే ప్రేమను పంచేవారు లేక, ఆప్యాయంగా పలకరించేవారు లేక ఒంటరిగా బాధపడుచు ఏంటి నాకు ఈ పరిస్థితి అని లోపల కుమిలిపోతున్నారు. కొంతమంది అయితే అప్పులు బాగా అయిపోయినాయి, నేను ఎలా తీర్చగలను, నా సమస్యలు ఏంటి, నేను ఎవరికి చెప్పుకోవాలి, నాకు సహాయం చేసేవారు లేరు, నేను పని చేస్తే నా పని వలన ఈ అప్పులు తీరలేవు అని లోపల కుమిలిపోతున్నారు. కొంతమంది అయితే అనారోగ్య సమస్యతో ఎన్ని సంవత్సరాల నుంచి ఈ అనారోగ్య సమస్యను నేను అనుభవిస్తున్నాను, నన్ను ఎప్పుడు ఈ యొక్క వేదన, ఈ యొక్క అనారోగ్యం, ఈ యొక్క వ్యాధి నన్ను విడిచిపెట్టి పోతుంది అని చాలామంది బాధపడుతున్నారు. కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్న ఈ సమస్యలు, ఈ కష్టాలు, ఈ అనారోగ్యాలు, ఈ ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడు నన్ను విడిచిపెట్టి పోతాయి, ఎప్పుడు నేను విడుదల పొందుకోవాలి అని చాలా లోపల కుమిలిపోతున్నారు. కొంతమందికి అన్నీ ఉన్నను మనశ్శాంతి కరువైపోతుంది. కుటుంబంలో ఎప్పుడు చూసినా గొడవలు, మాంత్రిక శక్తులతో పీడింపబడము, అనారోగ్యాల చేత బాధపడము, ఆ డబ్బంతా హాస్పిటల్కు ఖర్చు పెట్టడము, దానివల్ల ఆరోగ్యం కూడా వాళ్ళు పొందకపోవడము, వాళ్ళు కలిగి ఉన్న ఆ పరిస్థితిని బట్టి ఎక్కడికి వెళ్ళిన వాళ్ళకి శాంతి సమాధానం లేకపోవడము, ఇవన్నీ కూడా లోపల కుమిలిపోవడమే. అయితే మనం ప్రేమించిన వారు దూరమైనప్పుడు కూడా, లేదా మనల్ని బాగా చూసుకునేవారు, మనల్ని కేరింగ్గా చూసుకునేవారు ఎవరైనా మనం నమ్మించి మోసం చేస్తే, ఇవన్నీ కూడా తలుసుకున్నప్పుడు హృదయం కలిగిన వారు ఎవరైనా సరే వేదనకు గురవుతూ ఉంటారు. కొంతమంది వాళ్ళ కుటుంబంలో వాళ్ళ భర్తలు సరిగా చూసుకో, పిల్లల భవిష్యత్తును పట్టించుకోక ఇష్టానుసారంగా తిరుగుతూ తింటూ చేసిన ఆ కష్టమంతా తాగడానికి, జల్సాలు చేయడానికి, లేదా ఇతరులకు ఇవ్వడానికి ఇష్టపడుతుంటారు. కానీ ఇక్కడ పిల్లల పరిస్థితి, కుటుంబ పరిస్థితి, తన భార్య పరిస్థితి ఏంటనేది కొంతమంది ఆలోచించరు. ఈ రోజుల్లో కూడా ఎంతమంది భర్త సరిగా చూసుకోక పిల్లల కోసం కష్టపడుతూ, కుటుంబాన్ని నడిపించుకుంటూ కష్టపడుతూ పిల్లల భవిష్యత్తు కోసం ఎంతమంది స్త్రీలు పనికి వెళ్ళడం లేదు.
ఎందుకు అంటే ఇంట్లో ఉన్న యజమాని కరెక్ట్గా ఉండకపోవడం వలన, ఇంట్లో ఉన్న యజమానికి ఎన్నిసార్లు చెప్పినా వినకపోవడం వలన, కుటుంబ భారాన్ని ఒక స్త్రీ మోయడం ఎంత బాధాకరమో, ఎంత సవాల్తో కూడుకున్న జీవితమో ఆ భారాన్ని భరించే వారికి ఖచ్చితంగా అర్థమవుతుంది. కొంతమంది అనవసరంగా కొంతమంది మీద నిందలు వేస్తూ ఉంటారు. అనవసరంగా నిందలు వేయడం, అనవసరంగా కల్పించడము, అనవసరంగా ఒక వ్యక్తి మీద చెడ్డ మాటలు కల్పించడము, వారిని బాధ పెట్టడానికి, వారిని నలుగురిలో అవమానించబడడానికి కారణమవుతారు. అప్పుడు కూడా చాలామంది కుమిలిపోతూ ఉంటారు. కొంతమంది ఒంటరిగా ఉండి చాలా చాలా కుమిలిపోతూ ఉంటారు. ఎందుకంటే అయ్యో ఏంటి నా పరిస్థితి, నా జీవితం ఇలా అయిపోయింది ఏంటి, నేను ఎలా ఉండాలనుకున్నాను, నేను ఎలా బ్రతకాలనుకున్నాను, ఏంటి నాకు ఈ పరిస్థితి, ఏంటి ఈ ఒంటరితనము, ఇంకా ఎన్నాళ్ళు అని నాకు సహకరించేవారు లేరు, సహాయం చేసేవాళ్ళు, ప్రేమగా పలకరించేవారు లేరు అని ఎంతమంది బిడ్డలు ఈరోజు బాధపడుతున్నారు, లోపల కుమిలిపోతున్నారు. సమస్య ఏదైనా సరే, సిచ్యువేషన్ ఏదైనా సరే, ఈరోజు చాలా వరకు కూడా లోపల బాధపడుతూ మదన పడుతూ కుమిలిపోతున్నారు వారికి ఉన్న పరిస్థితులను బట్టి. అయితే మనకొకటే నిరీక్షణ అమ్మ, ఎన్ని చేసినా ఎన్ని రకాల బాధలు ఉన్నా కానీ క్రీస్తు యేసు మహిమలో మనం ఎగిరిపోవాలంతే. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న బంధువులు కానీ, ఈ లోకంలో ఉన్న స్నేహితులు కానీ ఎవరైనా సరే మనల్ని బాధ పెట్టినా, మనం చేసుకున్న వారు మనల్ని బాధ పెట్టినా, మన కుటుంబమే మనల్ని వెలివేసినా, మనల్ని కన్న వాళ్ళు మనం అర్థం చేసుకోకపోయినా, మన తోబుట్టువులు కూడా మనల్ని అర్థం చేసుకోకపోయినా, మన పరిస్థితిని వాళ్ళకు మన పరిస్థితి వాళ్ళకు చులకనగా కనిపించిన, మన ఆర్థిక పరిస్థితులు ఇతరులకు మనము చులకనగా కనిపిస్తున్న ఏదైనా సరే క్రీస్తు యేసు ప్రేమలో మనము సాగిపోవాలి. ఎందుకంటే ఆయనే దేవుడు, నీకు నాకు న్యాయం తీర్చేవాడు ఆయనే. ఇంకెప్పుడండి తీర్చేది న్యాయము? ఇంకెప్పుడండి నేను బాగుపడేది? ఎన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాలు అయిపోయింది, 30 సంవత్సరాలు అయిపోయింది, అయినను ఈ స్థితి నాకు మారట్లేదు, అయినను ఈ బాధ నన్ను విడిచిపోవట్లేదు, ఇంకెప్పుడండి దేవుడు నన్ను మార్చేదని చెప్పి అనుకుంటున్నావా? అయితే గుర్తు చేసుకో, ప్రతి దానికి ఒక సమయం ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు మనము ఓపికతో ఉండాలి. ఎందుకంటే ఆ ఓపికనే మనల్ని ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెడుతుంది. ఆ ఓపికనే మన ఉన్నతమైన మహిమలోకి తీసుకెళ్తుంది. ఇన్ని రోజులు అన్ని రోజులు నేను చెప్పలేను, కాకపోతే దేవుడు గొప్పవాడు, సమస్తము తెలిసినవాడు, నీ బాధలు తెలిసినవాడు, నా బాధలు తెలిసినవాడు. ఆయన యందు విశ్వాసంతో మనం ముందుకు పోయినట్లయితే ఆయన ఖచ్చితంగా మనల్ని ఆదుకుంటాడు. ఎందుకు అంటే మన భక్తుల జీవితాలు కూడా పరిశీలించినప్పుడు వారు ఎంతగానో బాధపడ్డారు, ఆర్థిక పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ. వారిని చాలాసార్లు దేవుడు పరీక్షించాడు, చాలాసార్లు వాళ్ళను మొత్తాడు. అయినా అధిక ఆశీర్వాదం వాళ్ళకి ఇచ్చారు. కాబట్టి ఎప్పుడైనా సరే bible గ్రంథంలో ఉన్న ఆ అపోస్తుల వాళ్ళ చరిత్రను చదవండి. తర్వాత మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం వరకు చదవండి. మంచి ఆశీర్వాదం, మంచి ఆత్మీయతను పెంపొందించే మాటలు అందులో ఉంటాయి. మనం చదివినప్పుడు మనకు దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఖచ్చితంగా దేవుడు మనల్ని ఉన్నతమైన స్థానంలో పెడతాడు. అదే మనకు నిరీక్షణ. ఈ కుమిలిపోవడం అనేది ఇప్పుడే మనల్ని వదిలిపెట్టి పోకపోవచ్చు, కానీ రోజులు అనేది దేవుడు మనకు నిర్ణయించినాడు. ఆ రోజులు మారుతూ ఉంటే మనలో ఉన్న ఆ బాధ కూడా దేవుడు తీసివేస్తాడు. మనలో నువ్వు ఏ విషయంలో అయితే బాధపడుతున్నావో ఆ బాధను దేవుడు రోజు రోజుకి తగ్గిస్తాడు, కానీ అది పెరగదు. ఎందుకంటే అది దేవుడిచ్చిన గొప్ప వరం మనకు. అంతే, మోసుకుంటూ వెళ్ళొద్దు. రోజులు మారుతూ ఉంటే వాటిని వదిలిపెట్టు అన్న ఒక నిరీక్షణలోకి మనం వస్తాం. ఇది ఇంకెన్ని రోజులు మనం మోయలేం, సంవత్సరాలు సంవత్సరాలు మోయలేం. ఎందుకంటే దేవుని చేతికి అప్పచెప్తే అది దేవుడు ఆ గాయాన్ని మానుతాడు, దేవుడు ఆ పరిస్థితిని చక్కజేస్తాడు. కాబట్టి మన బలము, మన కోట, మన అతిశయాస్పదము దేవుడే. కాబట్టి ఆయన ఖచ్చితంగా నీ నా జీవితంలో ఖచ్చితంగా కార్యం చేస్తాడు. ఆ కార్యం చేసిన నాడు ఎవరైతే నీకు ఇప్పుడు వ్యతిరేకంగా ఉన్నారో, ఎవరైతే నిన్ను అవమానపరుస్తున్నారో, ఎవరైతే గర్వముతో నీ మీద లేస్తున్నారో వాళ్ళందరినీ దేవుడు అణచివేస్తాడు. కానీ నీ విశ్వాసము, నీ ప్రవర్తన, నీ పరిశుద్ధత దేవునిలో మెచ్చుకునేదగ్గ ఉండాలి. అప్పుడే దేవుని కార్యాన్ని మన జీవితంలో చేస్తాము. కార్యం జరగాలి అంటే నువ్వు ఖచ్చితంగా దేవునిలో ఖచ్చితత్వంలో ఉండాలి, స్వబుద్ధి కలిగి ఉండాలి, ఏకాభావంతో ఉండాలి, పరిశుద్ధంగా జీవించాలి. అప్పుడు విశ్వాసంతో ముందుకు సాగాలి. అప్పుడు మాత్రమే దేవుడు మన విషయంలో కలిగించుకొని మన పక్షం నిలబడి మనకు మేలు చేస్తాడు. ఈ మాటలు మీకు అర్థమైనట్లయితే ఒక మంచి ఆత్మీయతలో నడవండి. ఈ కొద్ది మాటలు దేవుడి వినికిట్లో దీవించునుగాక. ఆమేన్.